Bhaskar sir, Shekhar Goud sir, Jagadishwar sir, Kumaraswamy sir మరియు సువర్ణాదేవి గారు, ఈ కీర్తిశేషులైనటువంటి సుదర్శన్ గౌడ్ సారు గారి సతీమణి గారు మరియు రఘురామ్ గారు, వెంకటయ్య సార్ గారు, నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా ప్రియమైన పూర్వ విద్యార్థులారా, చాలా కాలం తర్వాత మీ అందరినీ ఒక చోట చూడడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడమే కాదు, మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి మరియు యువజన దినోత్సవ ఈ ఆత్మీయ సమ్మేళన అన్నింటి శుభాకాంక్షలు ఒక్కసారి తెలియజేసుకుంటున్నా. ఇరవై సంవత్సరాల తర్వాత మిమ్మల్ని అందరినీ ఒక్కసారి ఒక్క చోట ఈ విధంగా చూడడం పైగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకొరకంటే ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా సర్వీసులో ఉన్నవాళ్ళు, అంటే వీళ్ళంతా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, నేను తప్ప. అంటే నేను రిటైర్మెంట్ అయ్యి పద్నాలుగు సంవత్సరాలు అయింది. పద్నాలుగు సంవత్సరాల నుంచి నాకు ఇక పూర్వ విద్యార్థులైనా ప్రస్తుత విద్యార్థులైనా మీరే. కానీ ఇప్పుడు ఈ సారు వాళ్ళ పూర్వ విద్యార్థులు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుత విద్యార్థులు కూడా ఉన్నారు అందరికీ. ఇక మిమ్మల్ని అందరినీ గుర్తుపట్టడం చాలా కష్టంగానే ఉంది నాకు. ఏదో కొద్ది మందిని మాత్రమే ఎవరు చెప్పకుండా గుర్తుపట్టగలిగాను. కొంతమందిని మేము ఫలానాన్ని పరిచయం చేసుకుంటుంటే కొద్దిగా గుర్తుపట్టగలిగాను, కొంతమందిని అసలే గుర్తుపట్టలేకపోతున్నా. ఎందుకొరకంటే మీరు స్కూల్ వదిలినప్పుడు పిల్లలు, ఇప్పుడు మీకే పిల్లలు ఉన్నారు. అంటే అప్పుడు మీరు పిల్లలు, ఇప్పుడు మీకే పిల్లలు అంటే మీరు పేరెంట్స్. ఇప్పుడు మీరే కాదు పేరెంట్స్, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా పేరెంట్సే. నేనొక్కరిని మాత్రమే గ్రాండ్ పేరెంట్గా కనపడుతున్నాను, అంటే తాతగా కనపడుతున్నా. వాస్తవానికి కూడా నేను తాతనే. ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళు మీరు, వాళ్ళు అందరూ కూడా పేరెంట్సే. ఎందుకంటే నిజంగా నాకు నాకు ఒక భార్య ఉంది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇద్దరు మనవళ్ళు ఉన్నారు, ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు. అందుకొరకే నేను మొదట ఒక భార్యను ఉపయోగించింది. ఎందుకంటే అందరూ అందరూ ఇద్దరిద్దరు ఉన్నారు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ఇట్లాగా ఇద్దరు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళని. అందుకొరకే నేను మొదటనే మీకు ఏ డౌట్ రావద్దని ఒక అని చెప్పాను. నిజంగా ఈ స్కూల్కు రావడం అనేది కాదు, నాకు అసలు ఉపాధ్యాయ వృత్తి పట్ల మొదటి నుండి చాలా ఇష్టం. ఆ ఉపాధ్యాయ వృత్తిలోకి రావడానికి నేను ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఇంట్లో బయట కూడా. అది ఎందుకు ఏర్పడ్డదో నాకు తెలియదు. అంటే ఏదైనా బోధనా వృత్తిలో మాత్రమే చేయాలనేది చిన్నప్పటి నుండి నాకు మానసికంగా చాలా దృఢ నిశ్చయంతో ఉన్నా. సరే, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిఎస్సి నాది. ఆ డిఎస్సిలో రిటర్న్ టెస్ట్ పెట్టారు. ఓరల్ టెస్ట్ పిలిచినప్పుడు అక్కడ collector, joint collector, D E O, Jadcherla M L A, వీళ్ళు నర్సప్ప, వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకో ఏమేమో నాకైతే తెలియదు. కలెక్టర్ మాత్రం ఒక్క విషయం చెప్పాడు, నీకు అప్పుడు మార్కులు చెప్పకుండ్రి, రిటర్న్ టెస్ట్లో యాభైకి నీకు నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయని. మరి నన్ను పరిచయించాలనుకున్నారో ఏం సంగతో తెలియదు. అందరికీ ఊరు పేరు అడిగి తోలితే నన్ను పదహైదు నిమిషాలు ఇంటర్వ్యూ తీసుకున్నారు. బయట ఉన్న వాళ్ళంతా పరిశాన్ అయ్యారు. సరే, అది కారణం ఏదైనా అది పెండింగ్లో పెట్టిండ్రు కొంత ఒక సంవత్సరం. అంతలోపుగానే ఎంప్లాయ్మెంట్ నుంచి హాస్టల్ వార్డెన్ కొరకు నాకు కాల్ వచ్చింది. ముప్పై రెండు మందిని పిలిచారు, దాంట్లో నేను ఒకరిని. దాంట్లో రెండు పోస్టులు ఉన్నాయి. దాంట్లో ఇద్దట్లో నేను మొదటి వాడిని సెలక్షన్ అయ్యాను. సరిగ్గా సంక్రాంతి రోజే నేను స్నానం చేసి పూజ చేయడానికి పోతున్నా. పోస్ట్ మ్యాన్ మా ఊరి సాంబయ్య సరిగ్గా ఒక లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడు. దాన్ని చూస్తే దాంట్లో ఏముందంటే, నువ్వు హాస్టల్ వార్డెన్గా సెలక్షన్ అయ్యావు, వెంటనే వచ్చి ఆఫీస్కి వచ్చి ఆర్డర్ తీసుకొని జాయిన్ కాగలవని ఉంది. నేను అసలు అది హాస్టల్ వార్డెన్గా పోవడం నాకు ఇష్టం లేదు, ఏదో పోదామని పోయాను అంతే.
సరే, మా ఇంట్లో అందరికీ, మా తల్లిదండ్రులకు, మా తమ్ముళ్ళకు, మా చెల్లెళ్ళకు, ఇంట్లో అందరికంటే పెద్దవాడిని నేనే. ఉద్యోగం దొరికిందని అందరికీ చాలా చాలా సంతోషం ఉంది. మా మేనమామ వాళ్ళకు కూడా గస్టెడ్ హెడ్ మాస్టరు అందరికీ కూడా చాలా సంతోషపడ్డారు. నువ్వు ఇంకా పొమ్మన్నారు. నేను చక్కగా మహబూబ్నగర్ పోయాను, ఆఫీసులో కాలు పెట్టాను. కానీ మీరు నమ్మండి నమ్మకపోండి, ఇప్పుడైనా కొంత సర్దుబాటు చేసుకునేవాడిని ఏమో, కానీ నేను ఒక నిర్ణయం తీసుకుంటే చాలా దృఢంగా ఉండేవాడిని. నీవు జీవించాలనుకున్న విధానం ఏంది, అసలు నువ్వు ఈ హాస్టల్ వార్డెన్ జాబ్లో ఆ విధంగా జీవించగలుగుతావని నా మనసు నాకు ఎదురు తిరగడం మొదలుపెట్టింది. అంటే కొద్దిగా అదో విధంగా ఉండేవాడిని నేను. చక్కగా ఆఫీసులోకి పోయిన వాడిని ఆర్డర్ తీసుకోకుండా మళ్ళీ మహబూబ్నగర్ పోయిన వాడిని ఇంటికి తిరిగి వచ్చాను. నేను ఈ ఉద్యోగం చేయడానికి నాకు ఇష్టం లేదని. కానీ ఇంటికి వస్తే నువ్వు జాయిన్ అయ్యేస్తావా, ఎక్కడ ఏ ఊరు ఇచ్చిండ్రు ఏంది అని అడగడం మొదలుపెట్టారు ఇంటి దగ్గర. వాళ్ళ సంతోషాన్ని నేను కాదనలేకపోయాను. ఏం చేయాలో చివరికి చెప్పాను, ఏం లేదు ఇంకా రెండు రోజులు అయినాక రమ్మన్నారండి. ఇంకా వీళ్ళందరినీ నిరాశపరచడం ఎందుకు అని నేను రెండు రోజులైన తర్వాత మహబూబ్నగర్ పోయి సరే ఆర్డర్ తీసుకున్నా. తీసుకుంటే నన్ను అల్లంపూర్ హాస్టల్ వార్డెన్గా వేశారు. అక్కడికి పోతే అల్లంపూర్ హాస్టల్ పోతే ఆ హాస్టల్ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఆరు సంవత్సరాల నుండి ఆ హాస్టల్లో టెన్త్ క్లాస్ రిజల్ట్ నీళ్ళు అన్నట్లు హాస్టల్ స్టూడెంట్స్ వరకు. సరే, నేను జనవరి ఇరవై నాలుగు నాడు పోయాను. ఆ సంవత్సరం అట్లే గడిచిపోయింది. ఇక జూన్ నుండి ఆ పిల్లలకు సరేలే నాకు టీచింగ్ ప్రయోజనం ఎందుకు ఈ పిల్లలకు చెప్పొచ్చు కదా అని ఆ టెన్త్ క్లాస్ పిల్లలను ఆరు మంది ఉండేవాళ్ళు, వాళ్ళను చాలా శ్రద్ధగా వాళ్ళకు చెప్పడం మొదలుపెట్టాను. చివరికి నేను డిసెంబర్లోనే రాజీనామా ఇచ్చేసాను. ఆ విద్యార్థులు ఎంత అడుక్కున్నా సార్ సార్ ఇంకా మూడు నెలలే కదా సార్ మా పరీక్షలు అయ్యేటివి ఉన్నాయి అంటే, ఇక్కడ మూడు నెలలు ఉంటే ఈ డిపార్ట్మెంట్లో శాశ్వతంగా పనిచేయాలి, ముప్పై ఏళ్ళు పనిచేయాలి. ఇప్పుడు నాకు ఆర్డర్స్, అప్పుడు టీచర్ ఆర్డర్స్ ఇచ్చారు. నేను ఏమో ఎట్ట అయితే మీ సరే మీ తప్పకి బ్యాచ్లో పాస్ అవుతారులేండి సమస్య లేదని చెప్తే నేను వచ్చి నేను వచ్చేవరకే చాలా లేట్ అయింది. ఇక వాళ్ళు ఇష్టం వచ్చినంత వేశారు, నన్ను ఎక్కడో అచ్చంపేట మండలికి వేశారు. తర్వాత హాస్టల్లో ఇద్దరు పాస్ అయ్యారు, వాళ్ళు కూడా చిన్నాందాలపాడు, ఇప్పటికి జ్ఞాపకం ఉంది వాళ్ళ పేరు, ఏఎస్ రాజు వందనమయ్య అని. ఇంకా మిగతా వాళ్ళు ఒకటి రెండు సబ్జెక్టులో పోయినారు, సప్లిమెంటరీలో పాస్ అయ్యారట. వాళ్ళు తరచుగా కొంతకాలం వరకు లెటర్స్ కూడా రాసేది.
సరే, ఆ తర్వాత నేను టూ త్రీ ఇయర్స్ ఆ మండలంలో పనిచేసి కోడేరు హై స్కూల్కి వచ్చాను. ఆ కోడేరు హై స్కూల్లో నేను ఎన్నడూ సోషల్ చెప్పలేదు. నేను అక్కడ మ్యాథమెటిక్సే చెప్పేవాడిని. ఆ కోడేరు వాళ్ళు ఎవరైనా సరే మా లెక్కల సార్ అంటుంటారు. లెక్కల టీచరు ఉన్నప్పటికీ కూడా నేను కింది క్లాసులకు చెప్పేవాడిని. ఒక సంవత్సరం లెక్కల టీచర్ లేకపోతే కూడా లెక్కల టీచర్ నేనే చెప్పేవాడిని సిక్స్త్ నుంచి టెన్త్ వరకు. ఎందుకంటే నేను బీఎస్సీ ఎంపీసీతో చేశాను, తర్వాత బీఏ కూడా చేశాను. అంటే ఆ రెండు డిగ్రీలు ఉండడం వల్ల అటు సోషల్ కానీ ఇటు మ్యాథమెటిక్స్ విషయంలో కానీ, పైగా నాకు మ్యాథమెటిక్స్ చాలా ఇంట్రెస్ట్ సబ్జెక్ట్. సరే, అది కారణాంతరాల వల్ల బీఎస్సీ చివరి సంవత్సరం హైదరాబాద్లో చేస్తుంటప్పుడు కొద్దిగా ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కలగడం వల్ల పోలేకపోయాను. దానివల్ల మళ్ళీ వెంటనే ఎక్స్టర్నల్గా బీఏ రాశాను. తర్వాత నేను టీచర్ ట్రైనింగ్ చేశాను, బీఎడ్ చేశాను. సరే, ఏ విధంగా అయితే నాకు ఇష్టమైన వృత్తిలోకి నేను వచ్చాను. అయితే అది రాజీనామా ఇస్తున్నప్పుడు అందరూ వద్దన్నారు. ఎంతో ఆదాయ వనరులు ఉండేటటువంటిది, సంపాదించేటటువంటిది, నీవు హాస్టల్ వార్డెన్గా ఎందుకు వదిలేస్తావు అని. అయినా నేను దాన్ని వదిలేసి వచ్చాను. ఆ తర్వాత మా ఊరికి వచ్చాను. మా ఊర్లో వచ్చే వరకు ఆ స్కూలు పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. కానీ అటువంటి స్కూల్లో అనుకోకుండా నేను హెడ్ మాస్టర్ అయ్యాను ఒక సంవత్సరం తర్వాత. ఇక ప్రతి సంవత్సరం కూడా అందరినీ రెసిడెన్షియల్ స్కూల్స్కు ఎస్సీ పిల్లలను ప్రతి సంవత్సరం ఐదు ఆరు మంది పిల్లలను రెసిడెన్షియల్ స్కూల్స్కు పంపించేది. అట్లా ఐదు సంవత్సరాలు నేను ఆ స్కూల్లో అసిస్టెంట్గా, నాలుగు సంవత్సరాలు హెడ్ మాస్టర్గా కూడా చేయాల్సి వచ్చింది అక్కడ. సరే, ఈ తూముకుంట అంటే నాకు మొదటి నుండి కొంచెం అభిమానం. ఎందుకొరకంటే ఇక్కడ సత్యసాయి భక్తులు ఎక్కువగా ఉండేది. పైగా ఇక్కడ జరిగే వార్షికోత్సవాలకు మా కుటుంబ సభ్యులు అందరూ, నేను తప్ప అందరూ ఏదో ఒక సందర్భంగా వచ్చారు ఇక్కడికి. నేను ఒక్కనే తూముకుంట చూడలేదు. సరే, అనుకోకుండా నేను కాము ఏది మహబూబ్నగర్ వెళ్ళాను. మహబూబ్నగర్ కౌన్సిలింగ్లో పాల్గొన్నాను. కౌన్సిలింగ్లో తూము సరే తూముకుంట తీసుకోవాల్సి వచ్చింది, తీసుకున్నాను.
ఈ తూముకుంట తీసుకొని నేను వనపర్తి బస్ స్టాండ్లో దిగి బస్ స్టాండ్ బయటకు వచ్చాను. ఈ ఊరు వాళ్ళు ఇద్దరు కలిశారు. వాళ్ళిద్దరు కూడా ఇప్పటికి కూడా మంచి హోదాలో ఉన్నారు ఉద్యోగాలు. సార్ రామరెడ్డి సార్ అంటే నీవేనంటే అవునంటే, తూముకుంట తీసుకున్నామంట కదా అంటే అవునంటే, ఆ పనికి వాళ్ళ ఊరు నీవెందుకు తీసుకున్నావు సార్, మేమే బేట బేట తిరుగుతున్నాం ఆ ఊరికి పోకుండా అంటే. అప్పుడు ఈ ఊరు ఏదో కొద్దిగా ఘర్షణలు, ఇండ్లు అంటూ పెట్టుకోవడాలు ఏదేదో జరిగినాయంట, నాకు తెలియదు. అంత పనికి వాళ్ళ ఉన్న పనికి వాళ్ళ ఊరికి మీరెందుకు పోతున్నారు సార్ అసలు? మీ అసలు నిజంగా మీరు తీసుకోకుండా ఉండాల్సింది సార్, మిమ్మల్ని గురించి మాకు తెలుసు అన్న తెలుసు, కానీ మీరు ఎందుకు పోతున్నారు సార్ అని అడిగారు. అని నేను ఒక్కసారి ఇదైపోయినారు, ఆ ఊరు ఎంతో మంచిదని నేను అనుకుంటే ఆ ఊరి వాళ్ళే ఇట్లా చెప్తున్నారు, పైగా ఎవరో కాదు కదా ఎంప్లాయీస్ వీళ్ళు ఇట్లా చెప్తున్నారు అని నేను సరేలే ఏదైతే జరగనున్నది జరగక మానదు, కానున్నది కాక మానదని ఇక నేను కొంచెం ఇదిగా వచ్చాను. ఇంకొకటి వీడికి తీసుకోవడానికంటే ముందు నాకు సైకిల్ రాదు, బైకు రాదు, పన్నెండు కిలోమీటర్లు ఇక్కడికి రవాణా సౌకర్యాలు లేవు. ఒక ఫ్రెండ్ చెప్పాడు, సార్ నువ్వు నీకు నీ అటువంటి నీకు తుమ్ముకుంటైతేనే బాగుంటుంది, గ్రామీణ ప్రాంతాలు అయితేనే బాగుపడతాయి. నేను కొత్తకోట తీసుకోవాలనుకున్నాను. నీ ప్రయాణం అంతా బస్సులోనే జరుగుతుంది, కేతపల్లి నుంచి వనపర్తి, వనపర్తి నుండి కొత్తకోట, మళ్ళీ తిరిగి రాను. తుమ్ముకుంట అయితే పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది, నీకు రాదనే కదా. నా ఇచ్చి తీసుకొచ్చి నీ వనపర్తికి రాంటే నేను స్కూల్ గ్రౌండ్లో నేర్పుతాను. ఒకవేళ స్కూల్ వనపర్తికి రావడానికి కూడా మీకు కష్టమైతే నేను కేతపల్లికే తీసుకొచ్చి నేర్పుతా అంటే అతని ప్రోద్బలంతో నేను వచ్చాను ఇక్కడికి. నిజంగా అతను నా కోటనే. సరే ఇక్కడికి వచ్చాను. రెండు మూడు రోజులకే సంక్రాంతి సెలవులు వచ్చినాయి. ఆ తర్వాత పోయి ఆ సెలవులో బండి నేర్చుకున్నాను. అది నాకే కాక భాస్కర్ సార్ కూడా బాగా ఉపయోగపడ్డది. భాస్కర్ సార్ తర్వాత శేఖర్ గౌడ్ సార్కి ఉపయోగపడ్డది. వీరికే కాక నేను వస్తుంటే అప్పుడు వలవాపురం వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడేది. వలవాపురం వాళ్ళకు ఆంధ్ర బ్యాంకు ఏది సెంట్రల్ వెళ్ళి, అందుకొరకు వాళ్ళు ఈ ఊళ్ళో తిరిగి బస్సు పోవడానికి నా బండి కొరకు చూస్తుండేది. ఈ విధంగా ఏదైతే అది నేను నేర్చుకున్నది నాకే కాక నలుగురికి ఉపయోగపడింది. సరే, ఇక్కడ ఇదివరకు సారులందరూ చెప్పారు. అయితే ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి.
నేను ఇక్కడ నుంచి ఇక్కడ హెడ్ మాస్టర్ ఉండడానికి నాకు కూడా ఇష్టం లేక నేను మహబూబ్నగర్ కౌన్సిలింగ్ పోతే అక్కడ శేఖర్ గౌడ్ సారు, ఆ తర్వాత సుదర్శన్ గౌడ్ సారు మాట్లాడుకొని, సార్ మీకు మేమిద్దరం మీకు కుడి చేయి ఎడమ చేయిలా ఉంటాం, మీకు ఎప్పుడూ మేము అండగా ఉంటాం, కానీ మేము చేయలేము, ఎందుకంటే చేయలేరు కాదు, వాళ్ళు చాలా సమర్థులు, కాకపోతే ఇప్పుడు అప్పుడు ఫస్ట్గా వచ్చారు కదా, మొదటనే వచ్చారు కదా, టీచింగ్ సైడు పైగా ఇక్కడ హెడ్ మాస్టర్గా చేయడం ఎవరికైనా ఇబ్బందికరం. అయితే వాళ్ళు ఆ విధంగా చెప్పడం, మీరు లేకపోతే మీ ఏదైనా యూపీఎస్లోకి పోతాం, ఎందుకంటే హై స్కూల్లో దొరకడం కష్టం మాకు అని చెప్తే, సరేలే ఇంతమందిని స్కూల్ స్టూడెంట్స్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, నా ఒక్కని వల్ల ఈ టీచర్స్ని కూడా ఎందుకు ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతో సరే సార్ అని చెప్పి, సరే నేను అంగీకరిస్తున్నా, ఇంకా కౌన్సిలింగ్కి ఏం పాల్గొనను నేను అంటే, ఇక ఆ సారు కూడా విరమించుకొని శేఖర్ గౌడ్ సారు ఇద్దరం కలిసి వచ్చాం. ఆ విధంగా సరే అన్న మాట ప్రకారం చివరి ఒక వరకు కూడా శేఖర్ గౌడ్ సారు నాకు చాలా అండగా నిలిచాడు. ఇప్పుడు ఇంతవరకు చెప్పారు ప్రతి ఒక్కరు కూడా, సారు రామరెడ్డి సార్ ఎంతో అట్లా ఇట్లా అని, కానీ నిజంగా హెడ్ మాస్టర్గా నేను ఒక్కరిని ఏం చేయగలను చెప్పండి. కానీ వారు సమర్థులైనటువంటి, మంచి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి, మంచి బోధనా సామర్థ్యం ఉన్నటువంటి ఉపాధ్యాయులు వాళ్ళందరూ. నా అదృష్టవశాత్తు వాళ్ళందరూ ఇక్కడ ఉండడం, నాకు అండగా నిలవడం. ఇంకోటి, ఎక్కడైనా ఆటలాడిచ్చే సారు అంటే పీఈటీకి హెడ్ మాస్టర్లకు కొంచెం ఘర్షణ జరుగుతుంటుంది కొంచెం కొంచెం. కానీ ఇక్కడ పీఈటీ సారు అసలు ఆ సారు గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే. ఆ సారు నాకు అండగా ఉండడమే కాదు, ఆ సారు డ్యూటీ చాలా చక్కగా చేసేవాడు, ఏ విషయమైనా చక్కగా ఆలోచించేవాడు. పైగా నేను ఏది అంటే నేను చెప్తే ఏదైనా చేసేటంత అంటే అంత అభిమానాన్ని నా పట్ల ప్రదర్శించేవాడు. అటువంటి.